Hello everyone, welcome to JM Studies. ఈ వీడియోలో మనం 2025 ఏప్రిల్ 1వ తేదీ కరెంట్ అఫైర్స్ డిస్కస్ చేద్దాం. వీడియో స్టార్ట్ చేసే ముందు అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. ఓకే, ఫస్ట్ వన్ చూద్దాం. సర్హల్ పండుగను ప్రధానంగా ఏ రాష్ట్రంలో జరుపుకుంటారు? Correct answer Jharkhand. Jharkhand మరియు చోటా నాగపూర్ ప్రాంతంలోని ఆదివాసీ వర్గాలు వసంతకాలం మరియు నూతన సంవత్సరాన్ని పురస్కరించుకొని సర్హోల్ పండుగను జరుపుకుంటారు. సర్హోల్ అంటే సాల్ చెట్టును ఆరాధించడం. ఇది సూర్యుడు మరియు భూమి జీవితానికి ఐక్యతను సూచిస్తుంది. సాల్ చెట్టు పవిత్రమైనది మరియు గ్రామదేవత సర్నామా నివాసంగా నమ్ముతారు. 3 రోజుల వేడుకలలో శుభ్రపరచడం, సాల్ పువ్వులు సేకరించడం, ఉపవాసం, సార్నస్థల్స్ వద్ద ఆచారాలు, త్యాగాలు, ప్రార్థనలు మరియు హాండియాతో సమాజ విందు ఉంటాయి. ఓరాన్, ముండా, సంతల్, కాడియా మరియు హో వంటి తెగలు దీనిని జరుపుకుంటారు. నెక్స్ట్ వన్ చూద్దాం. వార్తల్లో కనిపించిన పర్బాతి 2 జల విద్యుత్ ప్రాజెక్ట్ ఏ రాష్ట్రంలో ఉంది? Correct answer Himachal Pradesh. National Hydro Electrical Power Corporation Private Limited Himachal ప్రదేశ్లోని పర్బాతి 2 జల విద్యుత్ ప్రాజెక్ట్ యూనిట్ 2 ట్రయల్ రన్ను విజయవంతంగా పూర్తి చేసింది. పర్బాతి 2 జల విద్యుత్ ప్రాజెక్ట్ హిమాచల్ ప్రదేశ్లోని కులులోని సైంజ్ నది ద్వారా నడిచే ప్రాజెక్ట్. ఇది బియాస్ నదికి ఉపనది అయిన దిగువ పర్బతి నదిని కలుపుతుంది. పోల్గా గ్రామంలోని కాంక్రీట్ గ్రావిటీ డ్యామ్ 31.52 కిలోమీటర్ల హెడ్ రేస్ టన్నెల్ ద్వారా నీటిని సైంజ్ వ్యాలీలోని సూయింద్ గ్రామంలోని పవర్ హౌస్కు మళ్లిస్తుంది. ఈ ప్రాజెక్ట్ మొత్తం సామర్థ్యం 800 మెగావాట్లు. పూర్తి చేసిన తర్వాత ఇది ఏటా 3074 మిలియన్ యూనిట్ల విద్యుత్తును ఉత్పత్తి చేస్తుంది. National Hydro Electrical Power Corporation Private Limited ఈ ప్రాజెక్టులో 100% వాటా కలిగి ఉంది. నెక్స్ట్ వన్ చూద్దాం. విద్య మరియు పోషకాహారం బాగా తినడం నేర్చుకోండి అనే నివేదికను ఏ సంస్థ విడుదల చేసింది? కరెక్ట్ ఆన్సర్ ఐక్యరాజ్య సమితి విద్య, శాస్త్రీయ మరియు సాంస్కృతిక సంస్థ. United Nations Educational, Scientific and Cultural Organization March 27, 28, 2025న ఫ్రాన్స్లో జరిగిన న్యూట్రిషన్ ఫర్ గ్రోత్ కార్యక్రమంలో విద్య మరియు పోషకాహారం బాగా తినడం నేర్చుకోండి అనే నివేదికను విడుదల చేసింది. ఈ నివేదిక పాఠశాల భోజనంలో పోషకాహార నాణ్యత సరిగా లేదని హైలైట్ చేస్తుంది మరియు ఆహార ప్రమాణాలను మెరుగుపరచాలని ప్రభుత్వాలను కోరుతుంది. 2024లో ప్రాథమిక పాఠశాల విద్యార్థులలో 47% మందికి పాఠశాల భోజనం లభించింది, కానీ చాలామందికి సరైన పోషకాహారం లేదు. 2022లో పాఠశాల భోజనంలో 27% పోషకాహార నిపుణుల ఇన్పుట్తో రూపొందించబడలేదు. 187 దేశాలలో 93 దేశాలలో మాత్రమే పాఠశాల ఆహార విధానాలు ఉన్నాయి మరియు 65% దేశాలలో కెఫ్టీరియా ఆహార ప్రమాణాలు ఉన్నాయి. 1990 నుండి బాల్యంలో ఊబకాయం రెట్టింపు అయ్యింది. అయితే ఆహార అభద్రత ఒక సవాలుగా మిగిలిపోయింది. అల్ట్రా ప్రాసెస్డ్ ఎంపికల కంటే తాజా, స్థానికంగా లభించే ఆహారాన్ని యునెస్కో సిఫార్సు చేస్తుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. కరింపూజ వన్యప్రాణుల అభయారణ్యం ఏ రాష్ట్రంలో ఉంది? Correct answer Kerala. Karimpuzha వన్యప్రాణుల అభయారణ్యంలో అటవీశాఖ ఇటీవల నిర్వహించిన జంతుజాల సర్వేలో 63 కొత్త జాతులు ఓడోనెట్లు, సీతాకోక చిలుకలు మరియు పక్షులు నమోదయ్యాయి. ఈ అభయారణ్యం కేరళలోని మలప్పురం జిల్లాలో ఉంది. ఇది నీలగిరి కొండల పశ్చిమ వాలులో 227.97 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉంది. ఇది యునెస్కో యొక్క మ్యాన్ అండ్ బయోస్పియర్ ప్రోగ్రాం క్రింద నీలగిరి బయోస్పియర్ రిజర్వ్లో భాగము. కరింపూల వన్యప్రాణుల అభయారణ్యం తమిళనాడులోని ముకుర్తి నేషనల్ పార్క్ మరియు కేరళలోని సైలెంట్ వ్యాలీ నేషనల్ పార్క్తో సరిహద్దులను పంచుకుంటుంది. కరింపూల అనే పేరు చలియర్ నది ఉపనది అయిన కరింపోల నది నుండి వచ్చింది. ఈ భూభాగం 40 మీటర్ల నుండి 2550 మీటర్ల వరకు ఉంటుంది. ఇది గొప్ప జీవ వైవిధ్యాన్ని మద్దతు ఇస్తుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. ద్వైవార్షిక బహుళజాతి వైమానిక విన్యాసాలు ఇనియోకోస్కు ఆతిథ్యం ఇచ్చే దేశం ఏది? Correct answer Greece. భారత వైమానిక దళం గ్రీస్లో ఆండ్రవీడ వైమానిక స్థావరంలో జరిగే ఇనియోకోస్ 25 వ్యాయామంలో చేరింది. గ్రీస్ యొక్క హెలెనిక్ వైమానిక దళం నిర్వహించే ఈ ద్వైవార్షిక బహుళజాతి వ్యాయామం ఆధునిక వైమానిక యుద్ధాన్ని అనుకరిస్తుంది. IAF Su-30 MKI యుద్ధ విమానాలు, IL-78 మరియు C-17 విమానాలు మోహరిస్తుంది. ఫ్రాన్స్, ఇజ్రాయెల్, ఇటలీ, UAE మరియు US సహా 15 దేశాలు పాల్గొంటాయి. ఈ వ్యాయామం సంక్లిష్ట వైమానిక కార్యకలాపాలలో వ్యూహాలను మెరుగుపరచడం మరియు సైనిక సహకారాన్ని పెంచడం దృష్టి పెడుతుంది. ఇది నైపుణ్యాలు మెరుగుపరచడానికి, జ్ఞానాన్ని మార్పిడి చేసుకోవడానికి మరియు వైమానిక పోరాటంలో ఉత్తమ పద్ధతులను పంచుకోవడానికి అవకాశాన్ని అందిస్తుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవల ఏ రాష్ట్ర ప్రభుత్వము రేషన్ దుకాణాల ద్వారా మొదటి ఉచిత సన్న బియ్యం పథకమును ప్రారంభించింది? Correct answer Telangana. Telangana ప్రభుత్వం రేషన్ దుకాణాల ద్వారా పేదలకు ఉచితంగా సన్నబియ్యం పంపిణీ చేసే పథకాన్ని ప్రారంభించింది. ఉగాది పండగ నాడు సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ పథకాన్ని లాంఛనంగా ప్రారంభించారు. ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా ప్రతి వ్యక్తికి నెలకు 6 కిలోల సన్నబియ్యం ఉచితంగా ఇవ్వబడుతుంది. ఈ పథకం రాష్ట్ర జనాభాలో 85% మందికి 3 కోట్ల మందికి ప్రయోజనం చేకూరుస్తుంది. ప్రభుత్వము ఆహార భద్రతను గౌరవంగా నిర్ధారించడం మరియు ముతక బియ్యం దుర్వినియోగం నిరోధించడం లక్ష్యంగా పెట్టుకుంది. దీనిని గతంలో లబ్ధిదారులు తిరస్కరించారు. నెక్స్ట్ వన్ చూద్దాం. లోక్సభ ఇటీవల ఏ రాష్ట్రంలో త్రిభువన్ సహకారి విశ్వవిద్యాలయం ఏర్పాటు బిల్లును ఆమోదించింది? Correct answer Gujarat. గుజరాత్లోని ఆనంద్లో త్రిభువన్ సహకారి విశ్వవిద్యాలయాన్ని స్థాపించడానికి లోక్సభ ఒక బిల్లును ఆమోదించింది. ఈ విశ్వవిద్యాలయానికి భారతదేశ సహకార ఉద్యమానికి మార్గదర్శకుడైన త్రిభువన్ దాస్ పటేల్ పేరు పెట్టారు. త్రిభువన్ దాస్ కిసిబాయి పటేల్ ఒక భారత స్వతంత్ర కార్యకర్త, న్యాయవాది మరియు రాజకీయ నాయకుడు. ఆయన మహాత్మా గాంధీ అనుచరుడు మరియు శాసనోల్లంఘనం మరియు గ్రామీణాభివృద్ధి వంటి ఉద్యమాలలో పాల్గొన్నారు. ఆయన 1946లో ఖైరా జిల్లా సహకార పాల ఉత్పత్తిదారుల యూనియన్ లిమిటెడ్ను స్థాపించారు. సర్దార్ వల్లభాయ్ పటేల్ ప్రేరణతో ఆయన పోల్సన్ డైరీ రైతుల దోపిడీకి వ్యతిరేకంగా పోరాడారు. ఆయన 1948 నుండి 98, సారీ అండి, 1983 వరకు హరిజన్ సేవక్ సమితి అధ్యక్షుడిగా పనిచేశారు. నెక్స్ట్ వన్ చూద్దాం. ఏ రాష్ట్ర ఏర్పాటును పురస్కరించుకొని ప్రతి సంవత్సరం ఏప్రిల్ 1న ఉత్కల్ దివాస్ జరుపుకుంటారు? Correct answer Odisha. April 1న జరుపుకునే ఉత్కల్ దివాస్ బ్రిటిష్ పాలనలో 1936లో ఒడిశా ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడటాన్ని సూచిస్తుంది. ఈరోజు ఒడిశా రాష్ట్ర ఏర్పాటు కోసం చేసిన పోరాటాన్ని మరియు దాని సాంస్కృతిక గుర్తింపును జరుపుకుంటుంది. రాష్ట్ర పురోగతిని ప్రతిబింబించడానికి సామాజిక మరియు రాజకీయ సంస్థలు చర్చలు మరియు కార్యక్రమాలు నిర్వహించాయి. 1936కు ముందు ఒడిశా బెంగాల్ ప్రెసిడెన్సీ, బీహార్ మరియు సెంట్రల్ ప్రావిన్స్లో ఒక భాగంగా ఉండేది. మధుసూదన్ దాస్ ఉత్కల్మణి గోపబంధు దాస్ మరియు కృష్ణచంద్ గజపతి వంటి ప్రముఖ నాయకులు రాష్ట్ర ఏర్పాటు కోసం ఉద్యమానికి నాయకత్వం వహించారు. సర్ జాన్ ఆస్టెన్ హబ్బాక్ మొదటి గవర్నర్గా ఉండటంతో 1936 ఏప్రిల్ 1న ఒడిశా ప్రత్యేక ప్రావిన్స్గా మారింది. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవలే వార్తల్లో కనిపించిన నైనీ సరస్సు ఏ రాష్ట్రము లేదా కేంద్రపాలిత ప్రాంతంలో ఉంది? Correct answer Uttarakhand. ఉత్తరాఖండ్లోని కుమావోన్ ప్రాంతంలోని నైను సరస్సు 4.7 అడుగుల నీటి మట్టాన్ని నమోదు చేసింది. ఇది 5 సంవత్సరాల్లో అత్యల్ప స్థాయి. 2000 నుండి ఈ సరస్సు 10 సార్లు సున్నా స్థాయికి చేరుకుంది. 1900లో ఇది 2 సార్లు మాత్రమే. ఇది సహజమైన మంచినీటి సరస్సు. టెక్టోనిక్ మూలం మరియు పదే పదే కొండ చర్యలు విరగపడడం వలన చంద్రవంక ఆకారాన్ని కలిగి ఉంటుంది. ఉపరితల వైశాల్యం పరంగా నైను సరస్సు ఉత్తరాఖండ్లో మూడవ అతిపెద్ద సరస్సు. నెక్స్ట్ వన్ చూద్దాం. జార్ఖండ్లోని ఏ జిల్లా మొదటిగా non alcoholic fatty liver disease screening ప్రచారాన్ని ప్రారంభించింది? Correct answer Ranchi. జార్ఖండ్లో non alcoholic fatty liver disease కోసం పెద్ద ఎత్తున స్క్రీనింగ్ మరియు నిర్వహణ ప్రచారాన్ని ప్రారంభించిన మొదటి జిల్లా రాంచీ. ఇప్పుడు metabolic dysfunction associated steatotic liver disease అని పిలువబడే NAFLD అధికంగా ఆల్కహాల్ వాడకుండా కాలేయంలో కొవ్వు పెరిగిపోవడం వల్ల సంభవిస్తుంది. దీనికి విరుద్ధంగా ఆల్కహాల్ అసోసియేటెడ్ లివర్ డిసీజ్ అధిక ఆల్కహాల్ వినియోగం వల్ల వస్తుంది. ప్రారంభ దశ NAFLD ప్రమాదకరం కాదు, కానీ చికిత్స చేయకపోతే సిరోసిస్ మరియు కాలేయ వైఫల్యాన్ని దారితీస్తుంది. ఇది మధుమేహం, అధిక రక్తపోటు మరియు మూత్రపిండాల వ్యాధి ప్రమాదాన్ని పెంచుతుంది. నాన్ ఆల్కహాలిక్ స్టీటోహెపటైటిస్ దాని తీవ్రమైన రూపము. ఇది కాలేయ క్యాన్సర్కు కారణం కావచ్చు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.